హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. నిన్నటి short వీడియోకి ఇది లాంగ్ వీడియో రిలేటెడ్ అనమాట. అత్తయ్య గారు వచ్చేసి 60 రకాల ఫ్రూట్స్ చెట్లు పెంచుతున్నారు. అంటే స్ట్రాబెర్రీ, బ్లూబెర్రీ, అంజీర్ అలా. ఈవెన్ అవేంటి మిరియాలి అంటారు చూడండి, మిరియాలు, యా మిరియాలు కూడా తను ఇచ్చేసింది అనమాట, చెట్టు పెట్టేసింది. అసలు వింత ఏంటంటే నర్సరీ అతను అత్తయ్య గారికి కాల్ చేస్తారంట, అమ్మ కొత్త చెట్టు వచ్చింది వచ్చి తీసుకెళ్ళండి అని చెప్పేసి. అది విజయవాడ అయినా సరే తను సింగిల్గా వెళ్ళి ఆ చెట్టును తీసుకొచ్చింది. మేబీ అది ఒక 2000 3000 కాస్ట్ ఉన్నా కూడా ఖచ్చితంగా ఆ చెట్టును కొనేసింది తను. ఒక రకంగా చెప్పాలంటే మామయ్య గారి మీద ఇంత ఎఫెక్షన్ ఉందో లేదో నాకు తెలియదు, కానీ చెట్లతో ఈవిడికి విపరీతమైన ఇది ఉందన్నమాట. అసలు అవి చూసారా, ఈ కుండీలు అనుకుంటారేమో, కాదు, అవి షాప్లో దొరుకుతాయి అంట. లైక్ మన పట్ట టైపు వచ్చినాయి, టబ్బు టైపు, చాలా బాగున్నాయి అవైతే. ప్రతిదీ ఎంత నీట్గా ఉంచిందంటే అంత నీట్గా ఉంచింది చెట్ల విషయంలో. అవే చూపిస్తుంది మిరియాలు అని చెప్పేసి అవి. నేను ఖచ్చితంగా ఒక రోజు అయితే తనతో వాయిస్ ఇప్పిస్తాను. ప్రతి చెట్టుకి తన హిస్టరీ చెప్తుంది. నాకైతే అంత మెమొరీ లేదండి, నేను అంత గుర్తు పెట్టుకొని మీకు చెప్పే అంత నా దగ్గర అయితే లేదు. నిన్న ఒక షార్ట్లో అడిగారు, తనది లాంగ్ హెయిరా లేకపోతే అది ఏంటి విగ్ సొగరమా లైక్ ఏదో అలా అడిగారు. నన్ను వాట్సాప్లో మెసేజ్ చేశారు. అది తనది లాంగ్ హెయిరు, తనది అది జెన్యున్గానే ఆ హెయిరు, తను ఏం సొగరం పెట్టలేదండి. కాకపోతే ఎప్పుడు ముడి వేసి కాటన్ శారీతో ఉండేది. కాకపోతే ఆ రోజు ఏమైందంటే పక్కన వేరే వాళ్ళది పెద్ద కర్మ జరుగుతుంది. సో అలా లైట్గా అలా రెడీ అయ్యి అలా ఉందన్నమాట సింపుల్గా. లిటరలీ నన్నైతే 2 years నుంచి పిలుస్తుంది అనమాట వాళ్ళ ఇంటికి రమ్మని, రా కీర్తి రా కీర్తి అని. ఎందుకో మరి నాకు వెళ్ళాలా అని ఎందుకో అలా వెళ్ళలేదు. ఆ రోజు ఏంటో సడన్గా రమ్మంది, వెళ్ళాను. ఇంకా అవన్నీ చూడగానే నాకు ఇంకా మెయిన్ ఎంట్రన్స్ గేట్ ఓపెన్ చేయంగానే చాలా పాజిటివ్ వైబ్స్ అనమాట. ఏంటో తెలియని ఇది. సరే అని చెప్పేసి షూట్ చేస్తానని చెప్పేసి అడిగితే ఓకే అంది. యాక్చువల్ తను వీడియోలో పెట్టొద్దు అని చెప్పింది తన పిక్. బట్ నేను ఏంటంటే తను ఎంత చేస్తా పల్లెటూరులో ఆ నాలుగు గోడల మధ్యలోనే ఉండిపోతుంది, అలా కాదు, తను కొంచెం మీ అందరికీ ఇంట్రడ్యూస్ చేయాలి. సో తన పడ్డ కష్టానికి లైక్ వాళ్ళ అబ్బాయి ఇలా చెట్లు వద్దు, వాళ్ళ హస్బెండ్ కూడా వద్దు అలా ఎందుకు మమ్మీ నువ్వు రెస్ట్ తీసుకో అని చెప్పారంట. కానీ తను ఏంటంటే లేదు నేను చెట్లతో నా లైఫ్ ఉండాలి అని చెప్పేసి తను చాలా ఇదిగా తీసుకొని అలా స్టార్ట్ చేసింది. ఏదో అంటారు చూడండి, కొందరి చేతిలో మంచి చెట్టు పెట్టినా కూడా చచ్చిపోయిద్దంట. ఈవిడ చేతితో గడ్డి చెట్టు పెట్టినా కూడా ఫ్రూట్ వచ్చేటట్టు ఉంది. అంటే లైక్ ఏ చెట్టు అయినా సరే తను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయాలనుకుంటున్నాను. Thank you, thank you so much.